ఆనంది బెడ్ మీద పడుకుంటుంది. ఇక ఆనంది పడుకున్న పడుకోగానే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య వచ్చి ఏంటి మేడం నేను పిలవక ముందే వచ్చేసారు అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట విని ఆనంది ఇలా అంటూ ఉంటుంది, మీరు చైతన్యతో మాట్లాడుతున్నారు కదండి, అందుకే మిమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని నేనే వచ్చేసాను, మీరు వస్తారు కదా అని నేను వచ్చి పడుకున్నానని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే ఆనంది పక్కన పడుకొని ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఆనంది ప్రతిసారి మనకి ఏదో ఒక అడ్డంకం పడు వస్తూనే ఉంది అని చెప్పి ఆనందికి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే అలా పక్కకు జరుగుతూ ఉంటుంది. ఇక ఆదిత్య అలా వెళ్తూ ఉంటే ఆనంది పక్కకు జరుగుతూ ఉంటుంది. ఇక అది చూసి ఆనంది ఇలా అంటూ ఉంటుంది, ఇక చాలు ఆదిత్య గారు, మీరు ఇక వచ్చారంటే నేను కింద పడిపోతానని చెప్పి అంటుంది. ఆ మాట విని ఆదిత్య అయితే కింద పడిపోతే మంచిదే కదా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఏం మంచిది ఆదిత్య గారు, కింద పడితే ఒళ్ళు విరుగుతుంది కదా అని చెప్పి అంటుంది. ఆ మంచం మీద నుండి కింద పడి దొరలడం అది వేరే లెవెల్లే అని చెప్పి ఆదిత్య అంటాడు. అలా అయితే మీరు అటు పక్క నుండి కింద దొరలి పడండి, నేను మాత్రం పడను అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే ఆనంది మాటలు విని నువ్వు లాయర్ అని తెలుసు, ఇలా వాదించుకో ఆనంది నాతో, మనం హాయిగా నిద్రపోదామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే సరే ఆదిత్య గారు మీరు అటు తిరిగి పడుకోండి, నేను ఇటు తిరిగి పడుకుంటా అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే లేదు, ఇంత అందమైన భార్య పక్కన పడుకుని ఉంటే ప్రశాంతంగా ఎలా నిద్రపోను నిద్రపోలేను అని చెప్పి ఆనంది మీద చెయ్యి వేసి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం చేస్తున్నారు ఆదిత్య గారు, వెళ్ళండి అటింకి వెళ్ళండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే లేదు ఆనంది, నిన్ను పక్కన పెట్టుకొని నేను ప్రశాంతంగా ఎలా పడుకుంటాను, పడుకోలేను అని చెప్పి ఆనందికి దగ్గరగా వెళ్ళి ఆనందిని కౌగిలించుకొని ఇలా ముద్దు పెట్టబోతూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే ఆదిత్య గారు ఏం చేస్తున్నారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.